అందరికీ నమస్కారం. కళాకారులకు, మా అంబేద్కర్ విశ్వవిద్యాలయ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా వీసీ గారికి, రిజిస్ట్రార్ గారికి, మధు గారికి, వచ్చినటువంటి సభ్యులందరికీ నమస్కారం. నిజానికి ఈ ఆలోచన బ్రెయిన్ చైల్డ్ మా వీసీ గారిది. అంటే ఒక చర్చా వేదికగా నిర్వహించాలి, ఒక కొలాబరేషన్లో యక్షితో పాటుగా ఒక కొలాబరేషన్లో తెలుగు డిపార్ట్మెంట్తో కలిపి ఒక ప్రోగ్రాం చేద్దామని ఆ ఆలోచన వచ్చినటువంటిది చక్రపాణి గారికి. అయితే దానికి ఏం పేరు పెట్టాలి అనుకున్నప్పుడు ఒక చర్చా వేదికగా చావడి అని ఒక పేరును పెడదామని అందరము, ముఖ్యంగా చక్రపాణి గారే ఆ మాట కూడా చెప్పారు వీసీ గారు. ఆ చావడి అనే పేరు పెట్టిన తర్వాత అసలు ఆ చావడి కార్యక్రమం ఏమిటో చిన్నగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చావడి అనేది ఒక చర్చా వేదిక. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం చరిత్ర పుటల్లో మరొక పుట చేరుతుంది. మొట్టమొదటిసారిగా ప్రజా కళలు, సంస్కృతి, సాహిత్యం, ఇతర సృజనాత్మక రంగాలకు చావడి ఒక వేదిక కాబోతుంది. చావడిలో తొలి కార్యక్రమంగా బహుజన కళారూపాలపై ఒక సమగ్ర అవగాహన కోసం, వారి వృత్తి కళారూపాల లోతైన అధ్యయనం కోసం డాక్టర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం కళల విభాగం తెలుగు శాఖ యక్షితో జూలై ఫో పద్నాలుగున ఒక సదస్సును రూపొందించింది. దీనితో పాటు రాబోయే కాలంలో ఆయా రంగాలపై చర్చలు, సదస్సులు, గోష్ఠులకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయ చావడి వేదిక కాబోతుంది. సమతా సమానత్వాలు వెల్లివిరిసే విధంగా, నూరు పూలు వికసించి వెయ్యి ఆలోచనలు వర్ధిల్లే విధంగా ఈ వేదికను అలంకరిద్దాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణమైన ఆలోచనలతో సామాజిక, సాహిత్య, సాంస్కృతిక కళారూపాలను ఆవిష్కరిద్దాం. అందరికీ ఆహ్వానం.